పచ్చని కొండల మధ్య ఉన్న చిన్న ఊరు పూలగుట్ట. ఆ ఊరిలో బుచ్చిగాడు అనే అబ్బాయి ఉంటాడు. పనికన్నా పంచాయితీ, చదువుకన్నా చిలిపితనం ఎక్కువ. బుచ్చిగాడికి ఒకే ఒక గొప్ప ఆస్తి, ఆవు సుందరి. కాని ఆ ఆవు పాలిస్తుందో లేదో కన్నా ఊరంతా హడావుడి చేస్తుందో లేదో ముఖ్యం. ఒకరోజు ఉదయం బుచ్చిగాడు ఆవును మేతకు తీసుకెళ్తుంటే సుందరి ఊరి మధ్యలోనే ఆగిపోయి గుడిగంట చూసింది. "మ్మ్, బెల్ మ్యూజిక్ బావుంది" అన్నట్టు గంట వైపు చూస్తూ నిలబడిపోయింది. బుచ్చిగాడు లాగితే ఆవు లాగుతుంది, ఆవు లాగితే బుచ్చిగాడు జారిపడతాడు. చివరికి ఇద్దరూ గుడి ముందు నేలపై పడిపోయారు.
అరే బుచ్చిగాడా,
అప్పుడే ఊరి పెద్దమ్మ అరిచింది, అరే బుచ్చిగాడా, నీ ఆవు దేవుడికే నచ్చేసిందిరా!
నీ ఆవు దేవుడికే నచ్చేసిందిరా!
ఆ మాట విని బుచ్చిగాడు కళ్లలో బల్బు వినిగింది. ఆ రోజునుంచి బుచ్చిగాడు ఆవును సుందరిదేవి అని పిలవడం మొదలెట్టాడు. గుడి చుట్టూ తిప్పితే ఆవు ప్రశాంతంగా నడుస్తోంది. ఊరివాళ్లు నవ్వుకుంటూ రోజూ వచ్చి చూస్తున్నారు. కొన్ని రోజులకు సుందరి పాలు కూడా ఎక్కువ ఇవ్వడం మొదలెట్టింది. ఊరంతా ఆశ్చర్యం. బుచ్చిగాడు గర్వంగా అన్నాడు, చూసారా, సరదాగా జీవిస్తే ప్రతిరోజూ ఒక చిన్న మాయే. జీవితం సీరియస్గా కాకుండా కొంచెం సరదాగా తీసుకుంటే ప్రతిరోజూ ఒక చిన్న మ్యాజిక్ జరుగుతుంది.